అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఇంతకుముందు మీకు మండలిని ముద్ర చూపించాను కదా. ఆ మండలిని ముద్ర ఏంటంటే మనం యోగా కానీ మెడిటేషన్ కానీ చేసేటప్పుడు మనకి మైండ్ని కాన్సన్ట్రేషన్గా నిలబెడటానికి సాధనకి అనుకూలించే ముద్ర అనమాట. సో ఇప్పుడు నేను చెప్పే ముద్ర అనేది మీకు shivalinga mudra అంటారు, లేదంటే శివలత ముద్ర అని పిలుస్తారు. యాక్చువల్గా దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే పొద్దున్నే లెగ్గానే ఒక్కోసారి మనకి అలసత్వంగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, బద్ధకంగా ఉంటుంది, శరీరం ఒక్కోసారి సహకరించదు, అంటే ఎనర్జీ లెవెల్స్ అనేది చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. సో ఆ టైంలో మనకి ఏంటంటే నిస్సహాయత ఎక్కువ ఉంటుంది. అలాంటి స్థితి నుంచి మనం బయటికి రావడానికి రోజు మనం పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, వ్యాపారానికి వెళ్ళేటప్పుడు ఈ ముద్ర అనేది కనుక మనం 5 నుంచి 10 మినిట్స్ కనుక చేయగలిగితే, అభ్యసించగలిగితే మనకి చాలా ఆ రోజంతా కూడా ఫుల్ ఎనర్జీ లెవెల్స్తో ఉంటాము. సో ఆ ముద్రే వచ్చేటప్పటికి ఒకటి సృష్టికి, అలాగే విధ్వంసానికి సంబంధించింది, అలాగే ఒక స్త్రీ పురుషుడికి సంబంధించింది. అదే shivalinga mudra అన్నమాట, శివలత ముద్ర. ఇది వచ్చేటప్పటికి పురుషుడికి సంబంధించింది. ఏదైతే ఈ కప్ కనిపిస్తుందో ఇది స్త్రీకి సంబంధించింది, ఇది ఫైర్, ఇది వాటర్. సో ఈ ముద్ర అనేది కరెక్ట్గా మన మూలాధారాన్ని ఆ అనుభూతిని చెందడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ ముద్ర ద్వారా ఏంటంటే ఈ ఏదైతే పురుష ముద్ర ఉందో, ఇది ఏదైతే బొటన్ వేలు మనకు చూపిస్తుందో, ఈ బొటన్ వేలు అనేది మనకి శక్తిని, అలాగే మానసిక శక్తిని, అలాగే శరీర శక్తిని, అంటే శారీరకంగా శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. అంటే మన ఎనర్జీ లెవెల్స్ ఇన్నర్గా అవుటర్గా చాలా, అంటే ఒక ఫైర్ లాగా మనలో ఎనర్జీ లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకోటి ఇది వచ్చేటప్పటికి స్త్రీతత్వం, స్త్రీతత్వం వచ్చేటప్పటికి గ్రహణ శక్తి, అంటే ఇది సృష్టికి మూలం. అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి ఏదైనా విషయాన్ని గ్రహించడానికి, అలాగే మన కాన్సన్ట్రేషన్ పెంచడానికి, మానసిక ఒత్తిడిని తగ్గించడానికి ఈ కింద ఏదైతే ఇది ఉందో ఈ స్త్రీ ముద్ర అది ఉపయోగపడుతుంది. సో ఈ రెండు కలయిక వచ్చేటప్పటికే స్త్రీ పురుష, అలాగే శివశక్తి ముద్ర అన్నమాట. ఈ ముద్ర చాలా చాలా ఉపయోగపడుతుంది మన డైలీ లైఫ్ స్టైల్లో. ఎందుకంటే ఇప్పుడు టెన్షన్స్, ఒత్తిళ్ళు ఎక్కువైపోతున్నాయి. సో ఈ ముద్ర ద్వారా మనం శారీరక శక్తిని, మానసిక శక్తిని, అలాగే మన మైండ్ అంటే మైండ్ కాన్సన్ట్రేషన్, ఒత్తిడిని తగ్గించుకోవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడే ముద్ర అన్నమాట. సో ఈ ముద్ర వేసేటప్పుడు మన మూలాధార స్థానం మీద ఇది పెట్టుకుని మనం చేయటం వల్ల మనం ఏదైతే కోరుకుంటున్నామో దాన్ని జయించే శక్తిని ఈ ముద్ర అనేది మనకి అనుభవానికి తీసుకొస్తుంది అనమాట. సో ఉంటానండి, మణికుమార్.